అందరికీ నమస్కారం. గురుకుల గురుకులాలలో టీచర్స్ జేఎల్ పోస్టులకు వేకెన్సీకి తాత్కాలిక భర్తీ దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఉంది. సో ఇది ఘట్కేసర్, రంగారెడ్డి రంగారెడ్డి మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలలో సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలోని జూనియర్ కాలేజీల్లో ఇంగ్లీష్ బోధించేందుకు తాత్కాలిక పద్ధతిన బోధనా సిబ్బంది భర్తీ కోసము దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. జోనల్ అధికారి నిర్మల నిర్మలా మేడం గారు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. Telugu, Hindi, English, social, special teachers, health supervisors, P E T, పీఈటీతో పాటు లైబ్రరీయన్ వంటి సబ్జెక్టులతో ఈ నెల ముప్పైన చిలుకూరి బాలాజీ గురుకుల పాఠశాల ఉదయం ఎనిమిది గంటల నుంచి బోధన డెమో నిర్వహణ ఉంటుందని, ముప్పై ఒకటిన botany, zoology, civics, economics, commerce సంబంధించినటువంటి సబ్జెక్టులలో డెమో ఉంటుందన్నారు. మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తులు చేసుకోవడానికి అర్హులని తెలిపారు. అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లు, ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకొని సకాలంలో హాజరు కావాలని, జూనియర్ లెక్చరర్లకు ఇరవై మూడు వేల నాలుగు వందల శాలరీ, పీజీటీ, టీజీటీ శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందల శాలరీ ఉంటుందని విషయాన్ని తెలియజేశారు. ఇది ముఖ్యంగా చాలా క్లారిటీ ఏంటంటే, బాలుర పాఠశాలలో వాళ్ళ వేకెన్సీ ఉంటేనేమో బాలుర అంటే ఇక్కడ జెంట్స్ అయినా బాయ్స్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ గర్ల్స్ స్కూల్లో కేవలం గర్ల్స్కు అంటే ఫీమేల్ మాత్రం అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి సో విషయాన్ని గమనించి సో ఆ డిస్టిక్ వాళ్ళు, వేరే డిస్టిక్ వాళ్ళు, ఏ డిస్టిక్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. దగ్గర ఉన్న వాళ్ళు ఏ డిస్టిక్ అయినా అప్లై చేసుకోవచ్చు. కావాల్సింది పీజీ, బీఈడీ ఉంటే సరిపోతుంది.